kakatiya kalatoranam రాచరిక పోకడ లెక్క కనబడ్డదట వీళ్లకు. ఓరుగల్లు రాజసం కనబల్లే, రాచరిక పోకడ లెక్క కనబడ్డదట వీళ్లకు. ఢిల్లీపై ధిక్కారానికి ప్రతీక కళాతోరణం. పంతొమ్మిది వందల పదమూడు వందల మూడులో ఖిల్జీ సేనలను ఓడించిన కాకతీయులు అప్పటి విజయానికి గుర్తుగా kakatiya kalatoranam ఏర్పాటు. రాజముద్ర నుంచి దానిని సర్కారు తొలగించడంపై ఆందోళన అని చెప్పేసి ఇక్కడ వార్త కనబడతా ఉన్నది. రైట్, కొన్ని రాజముద్రలు అయితే బయటకు వచ్చినాయి, అవి ఎంతవరకు వాస్తవమో తెలియదు. మూడు రాజముద్రలు ఫైనల్ చేసిండ్రు. అధికారిక చిహ్నాలను పోయిన ప్రభుత్వం మార్క్ ఎక్కడా కనబడకుండా జాగ్రత్తలు అయితే తీసుకున్నారు. కానీ మరి ఆ మూడిట్లల్లా ఏది ఫైనల్ చేస్తారు ఏం కథ తెలియదు. కానీ కొద్దిగానైతే ఆంధ్ర వాసన కనబడతా ఉన్నది ఆ లోగోలో అని చెప్పేసి ఆ మూడు లోగోల నమూనాలు చూసిన వాళ్ళు అవి నేను చూపెట్టా, ఎందుకంటే ఫైనల్ అయిన తర్వాత చూపెడతా. ఇప్పుడు ఆర్టీసీ లోగో విషయంలో కూడా పెద్ద దుమ్ము దుమారం రేపిండ్రు. సజ్జనార్ దాని మీద స్పందించిండ్రు. స్పందించి ఏం చెప్పిండ్రంటే లోగో మార్చడం వాస్తవమే కానీ అది ఆంధ్ర లోగోను పోలి ఉంటదనేది అవాస్తవం అని చెప్పేసి సజ్జనార్ మాట్లాడిర్రు. మరి వాళ్ళ మీడియా సంస్థలు ఏవైతే ఉంటే ఆ మీడియా సంస్థల జోలికి కూడా పోలేరు. కానీ పెద్ద పెద్ద మెయిన్ స్ట్రీమ్ మీడియాలలో కూడా వచ్చినాయి ఆ పా ఆ లోగో వాళ్ళ జోలికి కూడా పోలేదు. కానీ మొత్తం మీద ఆ లోగోను ఎవరైతే బీఆర్ఎస్కు సంబంధించిన వాళ్ళు అని వాళ్ళు అనుకుంటుర్రో వాళ్ళని వాళ్ళకు మాత్రము కేసులు ఫైల్ చేసుడు జరిగింది. అందుకని ఆ లోగోలు నేను చూపెట్టా. మొత్తం మీద మూడు లోగోలు ఫైనల్ చేసినట్టు మనకు తెలుస్తా ఉన్నది. ఆ మూడు లోగోల నుంచి ఏదో ఒకటి ఫైనల్, ఏదో ఒకదాన్ని చూసి ఫైనల్ డిసిషన్కి వచ్చే అవకాశాలు ఉన్నాయి. మొత్తం మీద kakatiya kalatoranam దాంట్లో లేనట్టే కనబడతా ఉన్నది. ఆ మూడు లోగోలు పరిశీలించినట్లయితే kakatiya kalatoranam లోగోల నుంచి తీసేసి నిన్న పరేడ్ గ్రౌండ్ల కాకతీయ కళాతోరణంతో డెకరేషన్స్ చేపిస్తా ఉన్నాడు revanth reddy. మరి ఎవరి మెప్పు పొందడానికి అక్కడ kakatiya kalatoranam పెట్టాలే? ఇప్పుడు kakatiya kalatoranam నీకు రాచరిక పోకడ అనిపించినప్పుడు మరి ఇక్కడ ఎందుకు కాకతీయ కళాతోరణంతో డెకరేషన్లు చేపియాలి కదా? పక్కదారి పట్టించే పనులు కాకతీయ శిల్పుల కీర్తి కిరీటంలో కిరీటంలో కళాతోరణం ఒక కలికితురాయి. దానిపై కాకతీయుల పాలనా వైభవం అంతా పూసగుచ్చినట్ట ఉంటుంది. ఒకసారి kakatiya kalatoranam చూసినట్లయితే వాళ్ళ పాలనా వైభవం అంతా పూసగుచ్చినట్ట ఉంటుంది. అసలు ఏ పుస్తకాలు చదవాల్సిన అవసరం లేదు, దాన్ని చూస్తేనే అర్థమవుతుంది. మొత్తం మీద ఎలాంటి సాంకేతిక యంత్ర పరికరాలు లేకుండా వందల ఏండ్ల కింద చెక్కిన తోరణాలు గొప్ప వారసత్వ సంపద. telangana ప్రజలు, ముఖ్యంగా ఓరగల్లు ప్రజల ఆత్మగౌరవ ప్రతీక అస్తిత్వ చిహ్నంగా ఉన్న కళాతోరణాన్ని రాష్ట్ర ప్రభుత్వం అధికార చిహ్నం నుంచి తొలగించాలన్న కాంగ్రెస్ సర్కారు సాంస్కృతిక వారసత్వ సంపదపై దాడిగానే చూస్తామని స్పష్టం చేస్తున్నారు. చరిత్రలో రాజధానులు వాటి పేర్లు నాణేలను మార్చిన రాజులు ఇప్పటికీ చరిత్రహీనులుగానే ఉన్నారు. కాంగ్రెస్ సర్కారు చరిత్ర చర్యలు అదే కోవలోకి వస్తాయని ఆగ్రహం వ్యక్తం చేస్తా ఉన్నారు. మొత్తం మీద పోయిన చరిత్రలో రాజులు కానీ పాలకులు కానీ నాణాలు మార్చుకుంటా, చిహ్నాలు మార్చుకుంటా, రాజధానులు మార్చుకుంటా పోయినోళ్ళు ఇవాళ చరిత్రహీనులుగానే గుర్తించబడతా ఉన్నారు. మనం చూసినాం, తుగ్గులకు రాజధానులు మార్చుకుంటా పోయిండు, ప్రజలను ఇబ్బంది పెట్టిండు. ఆ రాజధానులు తాపకోసారి మారుస్తా ఉంటే ప్రజలు నానా అవస్థలు పడితే మింగలేక కక్కలేక అన్నట్టు పోతా ఉంటే ఏదైనా పనుల మధ్యలే గుండెలు ఆగిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. వాళ్ళు ఇప్పటికీ తుగ్గులకును పిచ్చి తుగ్గులకనే పిలుస్తారు, చరిత్రహీనులుగానే వాళ్ళు ఉన్నారు ఇప్పటి వరకు కూడా. మొత్తం మీద ఇదే విధానాన్ని కొనసాగిస్తున్నా ఉన్నాడు revanth reddy.